ఇప్పటికే 2 సీట్లు ప్రకటించారనే నానా యాగి చేశారు Pawan కళ్యాణ్. ఆయన కూడా 2 సీట్లు ప్రకటించుకున్నారు. Chandrababu నాయుడు గారు అరకు, మండపేట ప్రకటిస్తే ఆయన రాజానగరం, రాజోలు 2 సీట్లు ప్రకటించుకున్నారు. అయితే ఇప్పుడు తాజాగా మరొక సీటు ప్రకటిస్తూ మరొక షాక్ ఇవ్వబోతున్నారు Chandrababu నాయుడు గారు అనేది. ఆ సీటు ఏదో కాదు, నూజివీడుకు సంబంధించిన సీటు. ఎందుకంటే ఇప్పటికే ఈ సీటుకు సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది, క్లారిటీతో ఉన్నారు Chandrababu నాయుడు గారు అనేది. అదే నేపథ్యంలో ఆయన కొన్ని కొన్ని స్థానాల్లో ఆల్రెడీ అభ్యర్థులను ముందుగా చూజ్ చేసుకునే రా కదలిరా అనే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అక్కడక్కడ ఆ అభ్యర్థులను ఇండైరెక్ట్గా ప్రోత్సహించు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ పేర్లు కూడా ప్రకటిస్తున్నారనేది. అలాగే అరకు, మండపేట ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది, దాన్ని అయితే తప్పుపట్టారు. ఎందుకంటే అది పొత్తు ధర్మం కాదు అంటూ నిలదీశారు Pawan కళ్యాణ్ గారు. మరి దానికి ఈయనైతే ఇంకా అఫీషియల్గా ఏం సమాధానం చెప్పలేదు. కానీ మరి ఇప్పుడు తాజాగా కొలుసు పార్థసారథికి దాదాపుగా నూజివీడు తెలుగుదేశం పార్టీ సీట్ అయితే ఖరారైందనే ప్రచారం అయితే జరుగుతుంది. కాకపోతే ఆయన ఇంకా పార్టీలో చేరలేదు. రేపు 1వ తేదీన పార్టీలో చేరబోతున్నారు. చేరిన వెంటనే సరే ఆయనకు నూజివీడు సీటు ఇవ్వబోతున్నారు అనేది అయితే దాదాపుగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అదే కనుక జరిగితే మూడో అభ్యర్థి పేరు ప్రకటించినట్టు అవుతుంది. ఇప్పటికే 2 అభ్యర్థుల గురించే ఎంత నానా రచ్చరభస జరిగితే మళ్ళీ ఇప్పుడు మూడో అభ్యర్థి, ఇంక ఇలాగ అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతే ఇంకా పొత్తు ఏముంటుంది, పొత్తు ధర్మం ఏముంటుంది, ఇంకా ఆమాద్దానికి టీడీపీ Janasena కలిసి నడవడేందుకు? ఒక పక్క ఈయన 3 ప్రకటించాడు, రేపొద్దున ఆయన కూడా ఇంకో సీటు ప్రకటించేస్తే ఇంక ఇలా ఎవరికి వాళ్ళు ప్రకటించుకుంటూ పోతే ఇది ఒక కొత్త వ్యూహం అనుకోవాలా వీళ్ళిద్దరిది, వీళ్ళిద్దరూ కలిసి ఆడుతున్న డ్రామా గేమ్ అని అనుకోవాలి, లేదా నిజంగా వీళ్ళిద్దరి మధ్య పొరపత్యాలు పెరిగి రేపొద్దున్న పొత్తు తెగతింపులు అయ్యే వరకు ఉంటుంది అంటే దానికి కూడా అంగీకరించట్లేదు Janasena నాయకులు. లేదు పొత్తు అయితే ఖచ్చితంగా ఉంటుంది, అందులో నో డౌట్, తగ్గేదే లేదంటాడు ఆయన. ఈయన మాత్రం ఈయన మానాన్ని ఈయన ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది రేపొద్దున్న ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు తేల్చుకుంటారా, లేదంటే మధ్యలో ప్రజల అమాయకులు, లేదంటే ఎర్రోళ్ళై చూస్తూ కూర్చోవాలి.